అందరికీ నమస్కారం. Welcome to Kishore's View. ఈ వీడియోలో మనము ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి పెట్టాలా లేదా అనేది దానిలో మరలా సందిగ్ధం ఏర్పడుతూ ఉంది. మరి Speaker గారు కూడా నిన్న మాట్లాడుతూ ఉన్నారు. ఆ విషయం గురించి మనము ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రతిపక్ష నాయకుడిగా ఉండటానికి అర్హతలేంటి అనేది అసలు ఏంటి, దానికి సంబంధించినవని మనం ఆలోచన చేస్తే, ప్రతిపక్ష నాయకుడు ఎవరైతే మెజారిటీ కలిగి ఉంటారో వాళ్ళని లీడర్ ఆఫ్ అపోజిషన్గా పెట్టచ్చు. ప్రతిపక్ష నాయకుడు కనుక అంటే నాలుగైదు ప్రతిపక్షాలు కనుక ఉంటే, అంటే నాలుగైదు పార్టీలు ఓడిపోయిన పార్టీలు కనుక ఉంటే వాటిలో ఎవరైతే హయ్యెస్ట్ ఉన్నారో వాళ్ళని పెట్టాలి. అంతేగాని ఒక 10% ఉంటే వాళ్ళని పెట్టాలి అంటే 175లో ఒక 10% పీపుల్ కనుక అంటే ఎమ్మెల్యేస్ కనుక వాళ్ళకి ఉంటే వాళ్ళని మాత్రమే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, లేకపోతే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఉండదు అనేది అది కరెక్ట్ కాదు. రూల్స్లో ఏం చెప్తా ఉందంటే మనం గమనిస్తే Andhra Pradesh payment of salaries and pension and removal of disqualification act 1953, ఈ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఈ యాక్ట్లో మనం క్లియర్ కట్గా ఉంది ఎవరిని ప్రతిపక్ష నాయకుడిగా పెట్టాలి అనేది మనం ఆలోచన చేస్తే, ఇప్పుడు ఈ యాక్ట్లో చెప్పేది ఏంటంటే ఎవరైతే అపోజిషన్లో మెజారిటీ ఉంటుందో వాళ్ళని పెట్టచ్చు. కానీ ఇప్పుడు మనం వింటున్నది ఏంటంటే ఈ మధ్యకాలంలో ప్రతిపక్ష జగన్కి అర్థం కావట్లేదు. Speaker గారు మాట్లాడినప్పుడు ఏమంటున్నారంటే జగన్కి అసలు అర్థం కావట్లేదు, ప్రతిపక్ష నాయకుడు అంటే ఎలా ఉండాలి, వారికి అసలు క్వాలిఫికేషన్ ఉందా, వాళ్ళకి అతనికి ఉందా క్వాలిఫికేషన్, లేకపోతే వాళ్ళకి అంత రైట్ వచ్చిందా లేదా అనేది ఆయనకి అర్థం కావట్లేదు. జగన్కి జనానికి అర్థమవుతుంది కానీ జగన్కి అర్థం కావట్లేదని కొంచెం సర్కాస్టిక్గా ఈ మధ్య మనము వింటున్నాం. ఎందుకంటే Speaker గారు కూడా ఈ మధ్యకాలంలో మాట్లాడారు. ఈ సెక్షన్ 12B ఏం చెప్తా ఉంటుందంటే ఒకసారి చదివి వినిపిస్తాను, మీరు కూడా వింటే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. Section 12B of the pension దీనికి సంబంధించి లెజిస్లేటివ్ అఫైర్స్కి సంబంధించిన ఆ యాక్ట్ ఏం చెప్తా ఉందంటే, provided that where there are two or more parties in opposition to the government in Andhra Pradesh Legislative Assembly or in the Andhra Pradesh Legislative Council having the same numerical strength, the Speaker of the opposition, the Speaker of the Andhra Pradesh Legislative Assembly or the Chairman of the Andhra Pradesh Legislative Council, as the case may be, shall having Regard to the status of the parties, recognize any one of the leader of such parties as the leader of opposition for the purpose of the section, and such recognition shall be final and conclusive. ఇంక దీని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తూ ఉన్నారు. ఏంటంటే ఈ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, in this act the term leader of opposition in the Andhra Pradesh Legislative Assembly or Legislative Council means that the member of the Andhra Pradesh Legislative Assembly or Council, as the case may be, who is for the time being the leader in the house of the party in opposition to the government having the greatest numerical strength and recognized as such by the Speaker of Andhra Pradesh Legislative Assembly or the Chairman of Andhra Pradesh Legislative Council as the case may be. కాబట్టి ఇక్కడ గ్రేటెస్ట్ న్యూమరికల్ స్ట్రెంగ్త్ ఎవరికైతే ఉంటుందో వాళ్లే మరి ప్రతిపక్ష హోదా వారికి ఇవ్వాలి Speaker అనే దాంట్లో ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే ఇప్పుడు Speaker గారు ఏమంటున్నారు, ఆయనకి తెలుసు మరి ఆ 10% లేదు కాబట్టి మేము ఎలా ఇవ్వగలము అంటున్నారు Speaker గారు. కానీ వాస్తవం ఏంటి, అసలు ఆ 10% అనే మాట యాక్ట్ మొత్తంలో కూడా ఎక్కడ కూడా లేదు, 10% అనే మాట లేదు. ఎవరైతే అపోజిషన్లో అంటే ఇంకా రెండు పార్టీలు ఉన్నప్పుడు వాళ్ళలో ఎవరు అనేది చూసుకొని ఇవ్వాలి అనేది ఒక విషయం అయితే, ఇంకో రెండో విషయం మన స్టేట్కి సంబంధించి ప్రజెంట్ పరిస్థితి ఏంటి, రెండో ప్రతిపక్షమే లేదు, ఉందే ఒకే పక్షం, పాలకపక్షం ప్రతిపక్షం ఒకటే. ఈ ఒకటే జగన్మోహన్ రెడ్డి, ఆయనకి 11 సీట్లు వచ్చినాయి. సీట్లు ఎన్ని అనేది పాయింట్ కాదు ఇక్కడ, హయ్యెస్ట్ సీట్స్ ఎవరికైతే వచ్చినాయంటే హయ్యెస్ట్ సీట్ అంటే సెకండ్ ప్లేస్, ఈ సెకండ్ ప్లేస్ ఈయనే కదా ఉంది, కాబట్టి ప్రతిపక్ష హోదా ఆయనకి ఇవ్వాల్సిందే. ఇప్పుడు దీన్ని ఆయనకి తెలియపోతే ఎట్లా, ఆ మాత్రం తెలియపోతే ఎట్లా అని Speaker కొంచెం సర్కాస్టిక్గా మాట్లాడచ్చు. అది రాజకీయంగా మాట్లాడేది అవుతుంది తప్ప చట్ట ప్రకారం అయితే అది అట్లా మాట్లాడాల్సిన అవసరం లే. ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వవలసిందే. ఆయన దాన్ని బట్టి ఆయన కోర్టులో వేశాడు. కొంతమంది ఏమంటారంటే ఈ మధ్య కొంచెం డిబేట్స్లో చూస్తూ ఉంటే ఆ చిన్నపిల్లలాగా మాట్లాడుతున్నాడు, మారం వేస్తున్నారు అంటే రకరకాలుగా ఒక ముఖ్యమంత్రిని ఈ విధమైన ఆ మాటలు తక్కువ చేసే మాటలు అది మనల్ని మనం తక్కువ చేసుకోవడం తప్ప ఏం లేదు. విఘ్నులైన వారు చాలామంది టీవీ డిబేట్స్లో వస్తూ ఉన్నారు. నిన్న కూడా విన్నా, నిన్న మొన్న చిన్నపిల్లవాళ్ళలాగా మాట్లాడుతున్నాడని ఒక ఆయన అంటాడు, మారం వేస్తున్నాడు, చాక్లెట్ కోసం మారం వేసినట్టు అని అంటున్నారు. ఎంత ఘోరంగా మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే యాక్ట్లో ఉంది, యాక్ట్లో ఉంది కాబట్టి ఆయన కోర్టుకు వెళ్ళాడు. సరే, ఇప్పుడు కోర్టు వాళ్ళు ఏమిస్తారు, మళ్ళీ అల్టిమేట్గా Speaker మీదే పెడతారు. స్పీకర్ని కోర్టు రూలింగ్లో నువ్వు ఇది చెయ్యని స్పీకర్కి చెప్పలేదు కనుక Speaker డెసిషన్ తీసుకోవాలి. యాక్ట్లో క్లియర్ కట్గా 10% అని లేనప్పుడు హయ్యెస్ట్ మెజారిటీ అని ఇక్కడ క్లియర్ కట్గా ఉంది కదా, గ్రేటెస్ట్ న్యూమరికల్ స్ట్రెంగ్త్.
And recognized as such by the Speaker of Andhra Pradesh Legislative Assembly క్లియర్గా ఉంది. ఆయన రికగ్నైజ్ చేయాలి, వాళ్ళని ప్రతిపక్ష నాయకుడిగా పెట్టాలి. ప్రతిపక్ష నాయకుడు మేము పెట్టం. తర్వాత ఇంకేమంటున్నారు, వరుస 60 డేస్ కనుక వరుసగా రాకపోతే అసలు ఆ సభ్యత్వం రద్దు అయిపోద్ది అంటున్నారు. ఇప్పుడు ఇవన్నీ చేయటం ఎందుకు? ప్రతిపక్ష నాయకుడిగా అతన్ని పెడితే ఆయన వస్తాడా రాడా చూడొచ్చు. అసెంబ్లీలో మరి మెజారిటీ కూటమికి ఉంది, ఎక్కువ మెజారిటీ ఉంది, ఓన్లీ వీళ్ళకి 11 సీట్లే ఉన్నాయి. మరి వాళ్ళతోటి మంచిగా డిబేట్ చేయొచ్చు చక్కగా, అప్పుడు ఆడుకోవచ్చు, పోనీ మీరు అనుకున్నట్టు ఆడుకోవచ్చు, ఆటలాడుకోండి అసెంబ్లీలో, ప్రజల ముందు నిలబెట్టండి, అందుకే మీరు ఓడిపోయారని చెప్పండి. ఇది కదా మనం చేయాల్సింది. ప్రజాస్వామ్య విలువలన్నీ పోతూ ఉన్నాయి. అది జగన్కి అర్థం కాలేదా అంటున్నారు. ప్రతిపక్ష నాయకుడిగా పెట్టాలనేది చట్టం చెప్తా ఉంది. మరి ఇప్పుడు స్పీకర్కి పవర్స్ లేవు, Speaker ఏం చేయలేడంటే ఇది ఎలాగూ కరెక్ట్? అది కరెక్ట్ కాదు కదా. సస్పెండ్ చేస్తామనే స్థాయికి వచ్చేసారు. కొంతమంది వాళ్ళే రిజైన్ చేస్తారంట 11 మంది అంటున్నారు. రకరకాలుగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్రతిపక్షం ఒకటే ఉంది కాబట్టి వాళ్ళకి ఆ హోదా ఇస్తే సరిపోద్ది. యాక్ట్ ప్రకారమే, దీనిలో ఎవరో జాలి ఎవరి దయ అవసరం లేదు. Speaker ఆయన కరెక్ట్గా ఆయన విధులు నిర్వర్తిస్తే పని అయిపోద్ది. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరికీ నమస్కారం.